నువ్వు దళితుడివా, ఆదివాసీడివా, బీసీవా, రెడ్డివా అని తేడా లేదు. పౌరులందరూ కూడా వివక్షారహితంగా విచక్షణతో వాళ్ళని చూడాలి. నేనైతే ఎవరు పిల్లలని లక్షణం చెప్పాడు. ప్రభుత్వ ఖర్చుతోటి నడపాలి. ఆ నడపాలనంటే నీ ఆదాయంలో ఆరు శాతం విద్య కేటాయించండి అని చెప్పారు. ఆయన అరవై ఆరులో రిపోర్ట్ ఇచ్చాడు. అరవై ఎనిమిదో భారత పార్లమెంటు ఆమోదించింది. కొఠారి చెప్పింది మేము చేస్తామని గొర్రెల్లాగా తలకాయ ఊపారు మన ఎంపీలంతా. అరవై ఎనిమిది అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పటికీ ఆలోచన లేదు. నేను ఇంత క్రిటిక్గా చెప్తున్నానంటే నేను యాభై ఏళ్ళ సంది మాట్లాడతాను. కొఠారి అనేటువంటి ఒక N C E R T director Krishnakumar political agenda of education పుస్తకం రాశాడు. అందులో చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మీరు విద్య అనేది రాజకీయం అని అనుకోండి. రాజకీయం అంటే అధికారం, రాజకీయం అంటే ఈ జెండా ఆ జెండా కాదు. Politics means power. Power అనేది కనుక మీరు దృష్టిలో పెట్టుకుంటే, ఆ పవరు మాకు కావాలని మీరు అనుకుంటే ఆ పవరు విద్య ద్వారా వస్తుంది.
మీరు కనిపిస్తున్నారు, మాట్లాడండి సార్.
వెళ్ళిపోతుంది కదా. హలో, మీరు కూర్చోండి. ఇవాళ మీరు విద్యార్థి గర్జన నేపథ్యాన్ని ఒకటి కొద్ది రోజుల్లోనే తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెట్టవలసి ఉంది. మీ అందరికీ తెలుసు, చాల్సినటువంటి బడ్జెట్ ఏదైతుందో అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అసలు నిధులే కేటాయించింది. అరవై నాలుగు అరవై ఆరు ఆ ప్రాంతాల్లో, అంటే అరవై ఆరు ప్రాంతాల్లోనే ఒక యాభై అరవై ఒక నివేదికను అంగీకరించి నిజానికి కానీ బడ్జెట్ కేటాయింపు సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు దాకా మాతరం మాతరాకి అప్పటికప్పుడు గమనించాలి. ఈ దేశంలో చాలా రకాలుగా అసలు మనకు కామన్ స్కూల్ విద్యా విధానమే ఉంది. కామన్ స్కూల్ అంటే అందరూ విద్యార్థులు వాళ్ళ వాళ్ళ ఆదాయాలతో సంబంధం లేకుండా అంతస్తుతో సంబంధం వాళ్ళు బడికి పంపకపోవచ్చు, కానీ బడికి వచ్చినటువంటి తెలియడుతున్నారు. మా స్కూలే.
నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా విధానానికి బడ్జెట్లో కేటాయింపులు తగ్గిస్తూ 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 పదహారు శాతం నుంచి ఇప్పుడు ఏడు శాతానికి వచ్చిందని చెప్పేసి ఒక చర్చ తీసుకొచ్చారు.
అంటే జీడిపిలో టూ పర్సెంట్ బిలో, రెండు మన జీడిపి మొత్తం మీద రెండు పర్సెంట్ లోపు మాత్రమే ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్నాయి. మరి ఇంత ముఖ్యమైనటువంటి విద్యా విధానం మీద ప్రభుత్వాలు పట్టించుకోలేదంటే దాని అర్థం కాక కాదు. నేను మొదలే చెప్పినట్టు విద్యార్థులంతా చదువుకున్న వాళ్ళ లెక్క ఉండాలి, చదువు లే తెలియకుండా ఉండాలంటే, నా ప్రభుత్వాల దోపిడీ గురించి పట్టించుకోకుండా ఉండాలంటే ఏమి తెలియకుండా వాళ్ళని అక్కడ తిప్పి తిప్పి పెట్టాలి. కాబట్టి నువ్వు చదువు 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 చదువు, రాయి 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 రాయి, పోయి ఇట్లా అనుకో కథ అయిపోయా, ఇంకేమున్నదిగా. అటువంటి దౌర్భాగ్య వ్యవస్థ తీసుకొచ్చిండు. దానికి కారణం ముప్పై ఏళ్ళ కింద బీదాలు వేశారు. ఎక్కడ బల్లె గనుక విద్యార్థులకు ఎన్నికలంటూ పెడితే వాళ్ళు రాజకీయాలు చర్చిస్తే మా పుట్టగతులు ఉండవని విద్యాశాలలో కళాశాలలో ఎన్నికలు నిషేధించారు. ఎన్నికలు నిషేధించిన తర్వాత నీకెందుకు రాజకీయం? చాలా మంది నాయకులు అప్పట్లో అన్నారు, విద్యార్థులకు రాజకీయాలు అక్కర్లేదు, యువజనులకు రాజకీయాలు అక్కర్లేదు, మరి ఎవరికి కావాలి? దోసుకునేటోనికి కావాలి. ఆ శాతానికి శాత కాదు. ఇప్పుడు ఇది దోపిడీ వ్యవస్థ మన దేశంలో కొనసాగుతుంది. మొదట దాన్ని అర్థం చేసుకోవాలి, మనం వ్యవస్థను నాశనం చేయాలి. నేను ఒక మాట గర్వంగా చెప్తున్నా, ఇవాళ వామపక్ష పార్టీలు కేరళలో సిపిఎం పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి యొక్క ప్రభుత్వం ఈ సంవత్సరం ఒక భారతదేశంలోని ఒక ఛాలెంజ్ మైన నిర్ణయం తీసుకున్నది. ఈ డిగ్రీ వరకు ఉచిత విద్యను నేను ప్రవేశపెట్టమని చెప్పినటువంటి ఒక ఏకైక ప్రభుత్వం కేరళలో ఇవాళ కొనసాగుతుంది. డిగ్రీ వరకు ఉచితంగానే. భారతదేశంలో ఏ రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కేటాయించిన నదులు ఆ రాష్ట్ర జీడిపిలో త్రీ పాయింట్ ఫోర్ సిక్స్ డబ్బును బడ్జెట్ కేటాయించి విచ్చలవిడిగా పేదలను పై లెవెల్ చదువు తీసుకుపోవడానికి ఒక నిర్ణయం తీసుకున్నది. మరి వీళ్ళకేం రోగం పుట్టింది? వీళ్ళకి ఏం రోగం పుట్టింది అడగాలి మీరు? అరే పక్కోడు చేస్తున్నాడు నువ్వెందుకు అడగాలి కదా, చేయనప్పుడు ఏకనప్పుడు చేసినప్పుడు. అందుకే నేనేమంటున్నానంటే ఈ రాష్ట్రంలో మనం ఉన్నాం కాబట్టి రేపు శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది గవర్నమెంట్ కాబట్టి కనీసం ఒక ట్వంటీ పర్సెంట్ మరి ప్రపోజల్ పెట్టారు. ఫ్రీ అని అనేది ఒక దగ్గర నుంచి వస్తుంది డిమాండ్. ఇప్పుడున్న ఏడు శాతం కాదు, ఒక ఇరవై శాతం పెట్టినా కొన్ని బళ్ళల్లా బలపా లేవు, చాకరీ లేవు, పుస్తకాలు లేవు, అసలు ఎందుకు పనికిరానటువంటి పద్ధతిలో తయారైనటువంటి. రాను రాను ఇప్పుడు గవర్నమెంట్ ఎంత దరిద్ర నిర్ణయాలు తీసుకుంటుందంటే రాబోయే రోజుల్లో గవర్నమెంట్ పాఠశాలన్నీ మూసేస్తాం, ఇక ప్రభుత్వ పాఠశాలలు ఉండొద్దు, పంతులు ఉండొద్దు, పిల్లలు ఉండొద్దు. మరి ఏం
చేస్తారనే ఒక ఉద్దేశంతో విద్యారంగాన్ని మాత్రం నిర్లక్ష్యం చేస్తూ గత ప్రభుత్వాలన్నీ, ఏ ప్రభుత్వం పేరు చెప్పదలుచుకోలేదు, ప్రభుత్వాలన్నీ ఒక తీరుగానే వ్యవహరిస్తున్నాయి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి, కాలేజీల పరిస్థితి అన్నీ కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి.
ప్రభుత్వాలు దాదాపు ఇంతకుముందే సార్ చెప్పాడు, ఆరు నుంచి ఏడు శాతం వరకే విద్యారంగాన్ని కేటాయిస్తున్నాయి. అలాగే ఒక నాలుగైదు శాతం వైద్య రంగాన్ని కేటాయిస్తుంది. కొత్త కొత్త పథకాలు, కొత్త కొత్త స్కీమ్స్ మా ఆరోగ్య రంగంలో ఒక ఆరోగ్యశ్రీ అని తీసుకొచ్చింది. ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి వేలాది కోట్లు ఎక్కడ పోతున్నాయి? కార్పొరేట్ హాస్పిటల్స్ పోతాయి. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి రావు, మాకు ఆరోగ్యశ్రీ లేదు. అవన్నీ ఎక్కడ పోతున్నాయి? వేలాది కోట్లు కార్పొరేట్ హాస్పిటల్స్కు ఇండైరెక్ట్గా. అలాగే విద్యారంగంలో కూడా వేలాది కోట్లు ఎక్కడ పోతున్నాయంటే కార్పొరేట్ స్కూల్స్కు, కాలేజ్కు పోతున్నాయి. ఈ ఇలాంటి అంటే సమస్యకు పరిష్కారం ఏంటంటే మన ప్రభుత్వ రంగం సంస్థలు, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఇటు విద్యను, ఆరోగ్యాన్ని ప్రోత్సహించినప్పుడే ప్రజలకు నిజమైనటువంటి అది సౌకర్యం కలుగుతుంది, నిజంగా అభివృద్ధి చెందుతుంది. ఒకటి కామన్ విద్యా విధానం, అటెండర్ నుంచి కలెక్టర్ వరకు ఒక ప్రతి రాజకీయ నాయకులు, ఈవెన్ ఇంక్లూడింగ్ సీఎం టు ఒక వార్డు మెంబర్ ఎప్పుడైతే ఇటు గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకోవాలా, ఎడ్యుకేషన్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే, గవర్నమెంట్ స్కూల్లోనే ఎడ్యుకేషన్ తీసుకోవాలి. వాళ్ళ పిల్లలను గవర్నమెంట్ స్కూల్లో అడ్మిట్ చేయాలి. వాళ్ళ ఫ్యామిలీస్ను ఇటు పొలిటీషియన్స్ అయితేంది, అటు బ్యూరోక్రాట్స్, ఇటు ఆఫీసర్స్, ప్రతి ఒక్కరు ఏంటంటే గవర్నమెంట్ ఫెసిలిటీసే విద్యా వైద్య రంగంలో. అప్పుడే ఈ విద్యా వైద్య రంగం అనేది బాగుపడుతుంది. తర్వాత ఇక ఇరవై శాతం నిధులు అనేది ఉందో వచ్చినప్పుడు తప్పకుండా ఈ విద్యారంగం బాగుపడుతుంది. ఆ ఇరవై శాతం నిధులు రావాలని మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం.
పరులైనారు. అక్షరం ముక్క రాకపోతే అంతా చీకటే, చీకట్లో జీవితమంతా శిథిలమౌడమే, చీకట్లో జీవితమంతా శిథిలమౌడమే. రాజుల రాజరికాలే రాలి నేల కొరిగే నేడు, రాజుల రాజరికాలే రాలి నేల కొరిగే నేడు, స్వార్థపరుల హస్తాల నుండి చదువు బయటికొచ్చినాది. అక్షరం ముక్క రాకపోతే అంతా చీకటే, చీకట్లో జీవితమంతా శిథిలమౌడమే. దొంగలకు దొరకని ఆస్తి, దొరలకు చిక్కని శక్తి, దొంగలకు దొరకని ఆస్తి, దొరలకు చిక్కని శక్తి, చదువులోనే ఉంది రక్తి, బానిసత్వానికి ముక్తి. అక్షరం ముక్క రాకపోతే అంతా చీకటే, చీకట్లో జీవితమంతా శిథిలమౌనే, చీకట్లో జీవితమంతా.
ఈ కార్యక్రమానికి వచ్చే ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వీడియో చూసి వచ్చిన. ఆయన ఒకటే అంటున్నారు, విద్య కోసం నేను ఎన్ని డబ్బులైనా పెట్టడానికి సిద్ధంగా ఉన్నా, మీరు నన్ను అడగండి, మీకు ఎన్ని డబ్బులు అంటే అన్ని డబ్బులు ఇస్తా. విద్యార్థులు చదువుకొని ప్రపంచంలో గొప్ప వాళ్ళుగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలు కావడానికి ఏం అవసరమో విద్యార్థులు మీరు చదువుకుంటాం, మాకు డబ్బులు ఇవ్వండి అని నన్ను అడగండి, నేను ఇస్తా అంటున్నారు. మేము ఈరోజు జనగామ విద్యార్థి గర్జన నుండి, సాదిక్ ఫౌండేషన్ నుండి, అదేవిధంగా జనగామ విద్యార్థుల పక్షాన మేము ఒకటే కోరుకుంటున్నాం. సాదిక్ అలీ గారు ఇరవై శాతం బడ్జెట్ అడిగారు. అంటే మూడు లక్షల కోట్ల బడ్జెట్ లో ఇరవై శాతం అంటే అరవై కోట్ల రూ- అరవై వేల కోట్ల రూపాయలు. నాకు తెలిసి ఈ మాట రేవంత్ రెడ్డి గారు వినగానే ఆ అప్పుల చిట్టా అంతా ఇస్తా, మీరే పంచి పెట్టండి సార్ అని చెప్పేసి సాదిక్ అలీ సార్కి ఇస్తాడు. నాకు తెలిసి నా రాష్ట్ర బడ్జెట్ ఇంత ఉంది, నా అప్పులు ఇంత ఉన్నాయి, ఎంత పెట్టాలో చెప్పండి అని ఇస్తారు. నేను అవన్నీ అడగదలుచుకోలే. కానీ తెలంగాణలో రెండవ ముఖ్యమంత్రి అని మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇంతకుముందు ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి చాలా తేడా ఉందని చెప్పుకుంటున్నారు. ప్రజల కోసం విద్య కోసం పనిచేస్తా అని చెప్పుకుంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, గత ప్రభుత్వము మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కాలర్షిప్లు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఇంటర్మీడియట్ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఉన్న స్కాలర్షిప్లు ఒక ఏడు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలతోని కొన్ని లక్షల మంది విద్యార్థులు చదవలేక, కాలేజీలు నడపలేక కాలేజీ యాజమాన్యాలు బాధపడుతున్నాయి. మీరు ఈ బడ్జెట్ లో ఆ ఒక్క ఏడు వేల కోట్ల రూపాయలు కేటాయించండి. మిమ్మల్ని ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మళ్ళీ ఇంకేం అడగం. ఇక ఒక్క ఏడు వేల రూపాయల కోట్లు మీరు కేటాయించండి. ఎన్ని ధర్నాలు, ఎన్ని కాలేజీలు బంద్ చేసుకొని, లెక్చరర్లు లెక్చరర్ జాబ్ బంద్ చేసుకొని కూలీలకు పోయే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితి పోవాలంటే మీరు విద్యకు డబ్బులు ఇస్తా అంటున్నారు, ఇవ్వండి, ఒక ఏడు వేల కోట్ల రూపాయలు ఇవ్వండి. ఈ ఏడు వేల కోట్లతోని తెలంగాణలో ఉన్న ప్రతి కాలేజీలో ఉన్న విద్యార్థికి మీరు ఉచిత విద్య అందించినట్టే. మీరు ఇది ఒక్క ప్రతిపాదన ఈ బడ్జెట్ లో పెట్టండి. మీరు ఇరవై మూడో తారీఖు మీరు రాష్ట్ర కేబినెట్ మీటింగ్ బడ్జెట్ మీద ఉందంటున్నారు. ఈ మాట మీ దగ్గరికి చేరాలని కోరుకుంటున్నా. ఈ మా ఈ బడ్జెట్ లో ఈ ఏడు వేల కోట్లు పెట్టి మీరు తెలంగాణలో ఉన్న ప్రతి విద్యార్థికి స్కాలర్షిప్ వెంటనే, రియంబర్స్మెంట్ వెంటనే ఇవ్వాలని చెప్పేసి మనందరం ఒకసారి చప్పట్లతో రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేద్దాం.
కొంచెం ఎక్కువ ఉంటదేమో అత్తగారి మీద కంటే, కానీ నాకు రెండు ఇక్కడే కాబట్టి నాకు కొంచెం ఎక్కువ ప్రేమ జనగామంటే. అంతేకాదు, ఇక్కడున్న పైన స్టేజ్ మీద కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా, అంటే గవర్నమెంట్ స్కూల్స్లలో, గవర్నమెంట్ కాలేజెస్లో చదివి ఈ స్టేజ్లో కూర్చున్నారని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరికి కూడా అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువగా ఉండేవి, ప్రైవేట్వి ఎక్కడో ఒక చోట ఒకటి రెండు ఉండేది. నేను ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ లో అంటే బండార్పల్లి, హసన్పర్తి, నాగార్జున సాగర్ అనేవి ఒక ఫెమిలియర్ స్కూల్స్ అన్నమాట. ఎన్టీ రామారావు స్థాపించిన కొన్ని స్కూల్స్. సో ఆ స్కూల్స్లో ఫ్రీగా ఫుడ్, ఫ్రీగా ఎడ్యుకేషన్, మంచి టీచర్, మన పేరెంట్స్ని మించిన టీచర్స్ ఉండేవాళ్ళు, అంత ప్రేమగా చూసుకునేవాళ్ళు. సో అలా ఫ్రీగా చదివిన ఉన్నాం కాబట్టి ఇప్పుడున్న స్టూడెంట్స్కి ఫ్రీగా మనం కొంచెం అయినా సహాయం చేయాలి, వాళ్ళ ఎదుగుదలకి కష్టపడాలి. సరే, డాక్టర్ గారు కూడా ఎవరైనా వస్తే వాళ్ళకి మంచి ఫ్రీ వైద్యం ఇవ్వాలి అని అనుకుంటుంటారు. ఎవరు ఇప్పుడు విద్యని డబ్బులతో కొని, వైద్యాన్ని డబ్బులతో కొని కష్టపడి అప్పులు చేసి ఎక్కువ డబ్బులు పెట్టి చదివిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనం ఏం కోరుకుంటాం? మళ్ళీ డబ్బు సంపాదనే కోరుకుంటాం. అప్పుడు డబ్బు విద్యను, వైద్యాన్ని ఉచితంగా అందించలేకపోతుంది. దానివల్ల ఏం జరుగుతుంది? డబ్బు విచ్చలవిడిగా ఫ్లో అవుతుంది. ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు ఎలా ఫ్లో అవుతుందో. మనం ఎంత కష్టపడితే అంతే ఫలితం ఉంటే దానికి విలువ ఎక్కువ ఉంటుంది. కష్టానికి కంటే ఎక్కువ ఫలితం విపరీతంగా వచ్చి విపరీతంగా మన చేతిలో డబ్బు ఉంటే దానికి విలువ ఉండదు. సో ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటి అని అంటే, విద్యకి ట్వంటీ పర్సెంట్ బడ్జెట్ని కేటాయించటము అని అంటే ఏంటి అని అంటే, సపోజ్ మన ఫ్యామిలీలో ఇద్దరే ఉన్నారు, ఫస్ట్ పెళ్లి కాక ముందుకు భార్యాభర్తలు ఇద్దరే ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒక పావు కేజీ రైస్ వండితే సరిపోయేది. ఇద్దరు పిల్లలు వచ్చారు, తర్వాత వాళ్ళ అత్తమామ వచ్చారు, అంతమంది వచ్చిన తర్వాత కూడా పావు కేజీ వండితే సరిపోతుందా? సరిపోదు కదా. అంటే బడ్జెట్ని కేటాయించడంలో ఒక్క ఒక టైంలో కొద్ది బడ్జెట్ ఆరు శాతం కేటాయిస్తే మళ్ళీ విద్యార్థులు పెరిగారు, అవసరాలు పెరిగాయి, అయినా కూడా బడ్జెట్లో మార్పులు తీసుకురాకుండా పాత వాటిని పునరుద్ధరించకుండా, ఇంతకుముందు మంగళంపల్లి రాజు చెప్పినట్టుగానే నాకు ఎప్పుడు అనిపిస్తుంది నా స్కూల్ని మరింత బాగుపరిస్తే బాగుండు. ఆల్రెడీ బిల్డింగ్ ఉంది, ఆల్రెడీ అక్కడ ఒక ఒక ఎకరం జాగా ఉంది, కొంతమంది టీచర్స్ ఉన్నారు, ఇంకో కొద్ది టీచర్స్ని పంపించి కొంచెం సున్నం వేసి కొంచెం కలర్స్ వేస్తే సరిపోయే స్కూల్స్కి మళ్ళీ కొత్త బిల్డింగ్ కట్టడానికి కేటాయించాల్సిన నిధులు ఎంత అవసరమవుతాయి?
సో అంటే ఏంటి, మనం పాత ఇంటిని కొంచెం రిపేర్ చేసుకుంటే తక్కువ ఖర్చుతో అయిపోతుంది. కొత్త ఇంటిని కొత్తగా కట్టాలంటే ఎక్కువ ఖర్చు అవసరం అవుతుంది. అయినా సరే వాటికున్న నిధులు ఇప్పుడున్న స్కాలర్షిప్స్ ఇవ్వడానికి ఎందుకు లేవు? గత ప్రభుత్వం కొంత ఇచ్చినప్పటికీ, కొంత బకాయిలు పెట్టినప్పటికీ మళ్ళీ ప్రభు వచ్చిన ప్రభుత్వం స్కాలర్షిప్ ఇవ్వకపోవటం వలన చాలా కాలేజెస్ ఏళ్ల తరబడి టీచింగ్ ఫీల్డ్లో ఉన్న లెక్చరర్స్ ఆ ఫీల్డ్ని వదిలేసి మళ్ళీ పాత విధానంలో ఏదో కూలి చేసుకుంటూ కాలేజీని మానేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
పాయింట్ వన్ పర్సెంటేజ్ పెంచిండ్రు, జీరో పాయింట్ వన్ పర్సెంట్ అంటే పది పైసలు కూడా కాదు, ఒక్క పైసా పెంచిండ్రు. అంటే ఏమైనా భిక్షమేస్తాను వీళ్ళు జేబులోకి వెళ్ళి పెడుతుంటా. ఈసారి ఒకటే ఒకటి, విద్యకు గనక బడ్జెట్ కేటాయింపు లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెకు దించుడే. అది ఏ ప్రభుత్వం అయినా కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఏ ప్రభుత్వం అయినా కానీ విద్యను పట్టించుకోకపోతే మిమ్మల్ని ఓడగొట్టుడే. విద్యను పట్టించుకోకపోతే మిమ్మల్ని, విద్యను పంపించుకోకపోతే మిమ్మల్ని ఖచ్చితంగా ఓడగొట్టుడే. మా అమ్మ నాన్న చెప్తాం, మాకు కూడా ఓటు వస్తుంది. ఇప్పుడు డిగ్రీ కాలేజీలో ఉన్న వాళ్ళకి కూడా ఓటు వస్తుంది ఇంకొక సంవత్సరం అయితే. కొంతమందికి ఓటు ఉన్నది, ఇంకొంతమందికి ఓటు వస్తుంది. ఆ ఓటుతోటి బుద్ధి చెప్తాం. దేనితోటి బుద్ధి చెప్తాం? ఓటుతోటి బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా ఓటుతోటి బుద్ధి చెప్తాం. వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే పైసలు పెడితే ఓట్లలో గెలుస్తాం. ఎక్కడి వరకు వచ్చిందంటే జనగామ మున్సిపాలిటీలో టాస్ వేసుకునే వరకు వచ్చింది. టాస్ అంటే నువ్వా నేనా, అందరు ఇట్లా డైరెక్ట్ ఉండి నువ్వా నేనా అంటే నువ్వు కాదు నేను కాదు, దేవునికి లక్కీ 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 లక్కీలో గెలుస్తాను. ఇప్పుడు లక్కీ వరకు వచ్చింది. ఇప్పుడు లక్కీ డిప్ వరకు పోయింది. ఇక రేపు ఇంకా ఎవరేమైపోతారో తెలియదు. ఇదైతే చూస్తున్నాం కదా. అరే ఎంత ఖర్చు చేసిండ్రు రాజకీయ పార్టీలకు, అసలు మస్తు ఖర్చు చేసిండ్రు. ఏదన్నా అదే ఖర్చు మరి వైద్యానికో, విద్యకో, హాస్పిటల్కో, లేకపోతే పెద్ద స్కూల్కో పెడితే ఎంత బాగుండు. కాబట్టి వాళ్ళకి ఆ సోయి లేదు. ఆ సోయి రావాలంటే మనం చేయాలి. ఏ పో మేము జనగాం ఇయ్యం, మీకు జనగామని తీసుకుపోయి ఎక్కడ కలిపిండ్రు రాజు? యాదాద్రిలో కలిపి. అదట కొస అక్కడ చిన్న చిన్న జీయర్ స్వామి ఎవరు చెప్పినట్టు ఆ కొస అక్కడ కలిపితే ఇక్కడ ఈ వాస్తులు ఇది పెరుగుతేనట కథం మొత్తం నువ్వు ఓడిపోతావని చెప్పిండట. ఆయన కథం జనగాం ఇయ్యనంటే ఇయ్యనన్నాడు. మన వాళ్ళు ఏం చేసిండ్రు? మనమంతా ఏం చేసినాం? ఏం చేసినాం? జనగాం ఇయ్యకపోతే గుద్ది గుంజుకున్నాం. ఏం చేసినాం? గుద్ది గుంజుకున్నాం. బిడ్డ మేము గుద్ది గుంజుకుంటాం, బడ్జెట్లు ఇవ్వకుండా కూడా మేము గుద్ది గుంజుకుంటాం అనేది చెప్పాలి. ఏం చేద్దాం? గుద్ది గుంజుకుందాం.
రైట్? కాబట్టి ఈ మీటింగ్ పెట్టినాం. ఈ మీటింగ్ తర్వాత ఇక వదిలిపెట్టేది లేదు. మళ్ళీ పోస్కాలు రాస్తాం. పోస్కాలు రాసినాక రోడ్ల మీదకి వస్తాం. రోడ్ల మీదకి వచ్చినాక ఎమ్మెల్యేలను గల్లా పట్టుకుంటాం. ఎమ్మెల్యేలను గల్లా పట్టుకున్నాక ఎంపీని గల్లా పడతాం. ఎంపీని గల్లా పట్టినాక ఎక్కడికైతే అక్కడికి పోతాం, గంతే. కాబట్టి ఏ రాస్ ఏ ప్రభుత్వమైనా ఏం లేదు, ఇంటేనే విన్నారు. వినకపోతే వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే అడిగేటోళ్ళు లేరు, అడిగేటోళ్ళను ఒక దిక్కు అడవిలో ఉంటే కాల్చి పారేస్తాను, అయిపోయింది వాళ్ళ పని. ఇక వీళ్ళైతే అడిగారంటే మా దగ్గర రాజ్యాంగం ఉంది, ఆయుధం. ఏం ఆయుధం ఉంది మన దగ్గర? రాజ్యాంగ ఆయుధం ఉంది మా దగ్గర. రాజ్యాంగం అనే తుపాకీ ఉన్నది. ఏ తుపాకీ ఉంది? రాజ్యాంగం అనే తుపాకీ ఉంది. ఆ తుపాకీ పెట్టి కాలుస్తాం. ఏ తుపాకీ? రాజ్యాంగం అనే తుపాకీతోటి కాలుస్తాం. ఏ తుపాకీతోటి కాలుస్తాం? రాజ్యాంగ తుపాకీతో కాల్చేస్తాం. కాబట్టి బిడ్డ జాగ్రత్త అని చెప్పడానికే ఇక్కడ సమావేశం పెట్టినాం. ఇక రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. బడ్జెట్లో ఇంటనే విన్నారు, వినకపోతే గుద్ది గుంజుకున్నట్టే స్టార్ట్ అవుతుంది అని చెప్తూ ఒక పాట పాడి.